వాడు నిజామాబాద్కి ఏం తెచ్చిండు? కవిత తెరిపియాలని నేను నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాడు, తెరిపిస్తున్నాడు వాడు అరవింద్ గాడు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళ కేంద్ర మంత్రి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు, తెలంగాణ ఇద్దరికి సహాయ మంత్రి ఇచ్చారు. వీడు ఆడు ఉన్నా లేకున్నా నడవదు, వీళ్ళది ఏం చెల్లదు, వీళ్ళ బతుకులు వీళ్ళు మాట్లాడతారు. ఫేర్ గా ఎలక్షన్ జరిగి మీరు గెలుస్తలేరు, మోసం చేసి ఈవీఎం ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఈవీఎంలు చేసిర్రు, ఈవీఎం చేస్తే దొరుకుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఓట్లు తగ్గించుడు పెంచుడు అంతా యొక్క నీకు అనుకూలమైన ఎలక్షన్ కమిషనర్ పెట్టుకొని యొక్క వాని మీద మళ్ళీ లీగల్ యాక్షన్ తీసుకోకుండా ఇమ్యూనిటీ తెప్పించుకొని, సో యొక్క ఎలక్షన్ కమిషన్ లో ముగ్గురు ఉంటే ఆ యొక్క చీఫ్ జస్టిస్ యొక్క తీసేసి ఇప్పుడు కేంద్ర హోంమంత్రి మరియు యొక్క ప్రధానమంత్రి కలిసి ఎలక్షన్ కమిషన్ నియమిస్తారు. ఆడ నచ్చకపోతే ఆడ ఈడు చెప్పినట్టు నచ్చకపోతే ఇంకోటి తెచ్చిపెట్టుకుంటారు. సో అట్లా మోసం చేసి యొక్క ఫేక్ ఓట్లు చేసి ఎక్కడ ఎన్ని కరెక్ట్ క్యాల్కులేటెడ్ చేసి ఎక్కడ యొక్క ప్రతిపక్షాల ఓట్లు చెల్లకుండా చేసి ఆ యొక్క వీళ్ళకి పడాల్సిన ఓట్లు యాడ్ చేసుకొని అట్లా మోసం చేసి గెలిస్తే ఎన్నికలు ఎందుకు రా పుచ్చిమండ కొడుక? మోసం చేస్తే దానికి అర్థమైంది, ఎందుకు పోటీ, ఎందుకు టైం వేస్ట్ బొక్క చింపేసే రాజ్యాంగం, అప్పుడు నిన్ను చింపేస్తారు ప్రజలు. సో కాబట్టి ఈ దుర్మార్గులు వచ్చేసి ఈ నీకు నచ్చిన బిట్టు కట్ చేసి వాడ మోడీ అన్నదాన్ని ఆలు కా సోనా ఆలు ఇదర్సే ఆలు డాలైతే ఉదర్సే సోనా ఆత కట్ చేసి రాహుల్ గాంధీ అన్నాడు అని దుష్ప్రచారం చేస్తే ఎల్లకాలం ఫేక్ బతుకులేనారా? ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎవడో ఒకడు హిందువు చచ్చిపోవాలి, ఎవరు చంపేదోడు? ఎందుకు విచారణ జరిగాయి? పార్లమెంట్ మీద దాడి జరిగితే ఎందుకు విచారణ జరగది? 200 కేజీల ఆర్డీఎక్స్ యొక్క పుల్వామా దాడి జరిగితే ఎందుకు విచారణ జరగది? పహల్గామ్ దాడిలో ఎవడొచ్చిండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎందుకు విచారణ జరగది? కాంగ్రెస్ హయాంలో విచారణ జరిగినాయి కదా, దోషులకు శిక్షలు పడ్డాయి కదా, కసబ్కు ఉరి తీసిరు కదా, అఫ్జల్ గురికి ఉరి తీసిరు కదా, భక్తులను తీసి లోపల వారేసిరు కదా. చెప్పండి రా, ఎన్నికల ముందే జరుగుతాయి అన్ని. మళ్ళీ ఒక్కదానికి విచారణ జరగదు, ఒక్క దోషికి శిక్షలు పడాయి అంటే అర్థమైంది. పుల్వామా దాడి జరిగకంటే ఒక రోజు ముందు ఆడ టవర్ ఎందుకు పోతుంది, ఆర్మీ ఆఫీసర్ ఎందుకు వచ్చి బాధపడతాడు? సో చేయిస్తుంది ఈ ముండ కొడుకులే. ఎన్నాళ్ళు ఇట్లా చేస్తావు, ఎందుకు చేస్తున్నావు? ఆడు బ్రిటిష్ వాడు చేసినట్టు చేస్తున్నావు. బ్రిటిష్ వాడిని వెళ్ళిపోమంటారు అని చెప్పి వాడు హిందూ ముస్లిం గొడవ పెట్టిండు, బెంగాల్ను విభజించి ముస్లిమ్స్ ఉన్న ఏరియాను ఒకటి చేసి హిందువులు ఉన్న ఏరియా ఒకటి చేసి గొడవ పెట్టిండు. ఎందుకని? మీరు మీరు కొట్టుకొని బిజీ ఉంటే మేము దోసుకుంటాం, మమ్మల్ని వాడు అడగడిపోమని. సేమ్ థింగ్ వాడి యొక్క వారసులు, వానికి ఊడిగం చేసిన వాళ్ళు, వానికి దగ్గర పెన్షన్లు తీసుకున్న వాళ్ళు, ఈ బ్రిటిష్ జనతా పార్టీ కూడా అదే చేస్తున్నది. పొద్దుగాలేస్తే మతం చుట్టూ తిప్పాలి, ట్యాక్సులు మాత్రం మరి ట్యాక్సులు తీసుకోకు హిందువుల దగ్గర. నీకు హిందువుల మీద ప్రేమ ఉంటే జిఎస్టీ హిందువుల దగ్గర తీసుకోము అని మోడీని స్టేట్మెంట్ ఇప్పియండి. ఎక్కడ నల్ల చట్టాలు తెచ్చి 700 మంది రైతులు చచ్చిపోతే ఆ రైతులు ఎవరు? హిందువులు కాదా? వాళ్ళకి కనీసం కాంపెన్సేషన్ ఇచ్చినావా? ఇవాళ ధరలు పెరిగినాయి, ఆదాయం పెరుగుతలేదు, యొక్క ఉద్యోగాలు పోతున్నాయి, ఇవాళ హిందువులు బాధపడుతుంటే మోడీ ఏం చేస్తున్నాడు? అందరినీ సమానంగా చూస్తామంటే ఎట్లా తప్పు అవుతుందో చెప్పండి. నువ్వు సమానంగా చూడకుండా.